నమస్తే, నేను మీ చారి Akshara Media స్వాగతం. ప్రేమ గుడ్డిది అంటారు. గుడ్డిది నిజంగానే గుడ్డిదండి. ఎందుకంటే ఏమి ఆలోచించదు. గుడ్డిది అంటే కళ్ళు లేదని కాదు, ఇక్కడ ఎలాంటి ఆలోచన లేదు. ఇక వెదికి గుడ్డది శాలబట్టు అంటే కదా, అలాగ పరిగెత్తడం ఉంటుంది అంతే. ఇప్పుడు ఎందుకు ఈ సమస్య, ఈ ప్రస్తావన అంటే, మన దేశానికి చెందిన ఒక యువకుడు, 30 సంవత్సరాలు ఉంటాయి, పేరు బాదల్ బాబు. ఇతనికి ఫేస్బుక్లో పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్రానికి చెందిన ఒక అమ్మాయి పరిచయం అయింది. ఈ ఫేస్బుక్ పరిచయం వాళ్ళ మధ్య ప్రేమగా మారింది. చివరికి ఏంటంటే ఆ ప్రేమని మారిన తర్వాత ఈ బాదల్కు తన ప్రేయసిని చూడాలనిపించి ఈ India Pakistan border దాటి ప్రియురాలను కలుసుకునేందుకు పాకిస్తాన్ అడుగుపెట్టాడు. అక్కడ పోలీసులకు దొరికారు. ప్రస్తుతం పోలీసులు అతన్ని అరెస్ట్ చేసారు. 14 రోజుల రిమాండ్ కూడా విధించింది కోర్టు. అయితే ఏంది, అసలు నిజంగా ప్రియురాల కోసం వచ్చిందా ఈ బాధ, లేకపోతే ఇంకా దేనికైనా వచ్చిందా అనే కోణంలో పాకిస్తాన్ పోలీసులు విచారణ జరుపుతున్నారు. అయినా ప్రేమ కోసం బార్డర్ దొంగతనంగా బార్డర్ దాటాడు, ఎలాంటి అనుమతులు లేకుండా బార్డర్ దాటాడు. ఇప్పుడు అనుమతులు లేకుండా ఒక దేశం దేశం పోతే ఊరుకుంటారు వాళ్ళు? ఊరుకోరు. కాబట్టి ఇది India Pakistan border పాకిస్తాన్ అడుగుపెట్టిన తర్వాత అక్కడి పోలీసులు మన బాధని అరెస్ట్ చేసి ప్రస్తుతం జైల్లో పెట్టారు, విచారణ జరిపిస్తున్నారు. ఎందుకు కారణం ఏంటి? ప్రేమ. ఇప్పుడు ఆ ప్రేమ అతన్ని కాపాడుతుందా? లేదు కదా. తను తాను రక్షించుకునే ప్రయత్నం చేయాలి. మరి అతను నిజంగా ప్రేమ కోసం పోయింది కాబట్టి ఆ ప్రేమ అతన్ని కాపాడాలని కోరుకుందాం. అతను ఆ పాకిస్తాన్ జైలు నుంచి బయటికి మన ఇండియాకి రావాలని ఆశిద్దాం.